హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు 4016 రూపాయలు, 6016 రూపాయలు ఎప్పటి నుంచి అందుతాయి ఏంటి, రోజు ఎంతమందికి పెన్షన్లు అనేది రావచ్చు, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ నెల నుంచి ఎంత మొత్తంలో అందించబోతున్నారు, ఇందులో కొన్ని కీలకమైన మార్పులు అయితే ఉండబోతున్నాయి. వృద్ధులు, అదేవిధంగా ఒంటరి మహిళలకు, దివ్యాంగులకు సంబంధించి సీతకి అయితే లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. మరో గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. పథకానికి సంబంధించి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వమే ఉచితంగా ఇసుక అనేది అందిస్తుందని, దీనికోసం లబ్ధిదారులు రూపాయి కట్టాల్సిన పని లేదని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే అనడం జరిగిందనమాట. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి అవసరమైన ఇసుక పంపిణీ విషయంలో ప్రభుత్వం నిర్ణయం అమలు చేసేందుకు రాష్ట్ర యంత్రాంగం సిద్ధంగా ఉండాలని, లబ్ధిదారులకు ప్రత్యేక టోకెట్లు ఇచ్చి, అంటే టోకెన్ లాంటి ఇచ్చి వారికి ఇసుక సరఫరా చేసేలా చర్యలు తీసుకోవాలని అన్ని జిల్లా కలెక్టర్లకు మంత్రులు అయితే ఆదేశించడం జరిగిందనమాట. సో దీనివల్ల ఇసుకకు సంబంధించి బయట ఎక్కువ ధర ఉండడం, ఇప్పుడు ఇసుక రీచ్ను కూడా గుర్తించడం, సో ఇందుకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్ళ కట్టుకోవడానికి ఫ్రీగా ఉచితంగా ప్రభుత్వమే ఇసుక అనేది కల్పించబోతున్నారనమాట. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రతి సోమవారం కూడా మొత్తానికి పెన్షన్ అంటే డబ్బులు అనేది రిలీజ్ చేస్తూ ఉన్నారన్నమాట. మనకు ఏదైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి పథకానికి సంబంధించిన నిధులు. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. మంత్రి సీతక్క గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా 38 ఆసుపత్రుల్లో సదరం సర్టిఫికెట్ల జారీ కోసం అంగవైకల్య పరీక్షలు నిర్వహిస్తున్నామని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి మహిళా శిశు సంక్షేమ శాఖ దనసరి అనసూయ అన్నారన్నమాట. ఇప్పటికే ఒక్కొక్క ఆసుపత్రికి 10 లక్షలు మొత్తం వచ్చేసి ఈ 3,80,00,000 అయితే విడుదల చేశామని చెప్పడం జరిగిందనమాట. సో ఇక దీనివల్ల ఆ డాక్టర్లకు ఏదైతే వర్క్షాప్ కూడా నిర్వహిస్తున్నామని, దివ్యాంగులకు సదర సర్టిఫికేట్ ఇవ్వకపోతే వారికి తీవ్ర అన్యాయం చేసినట్లు అవుతుందని చెప్పేసి ప్రతి పథకానికి కూడా ఈ సర్టిఫికేట్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి చేయూత పెన్షన్, ఉద్యోగ రంగాల రిజర్వేషన్, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ వికాసం, స్వయం ఉపాధి పథకాలకు సర్టిఫికేట్ల ఆధారంగా ఎంపిక అయితే జరుగుతుంది కాబట్టి సో మొత్తం మీద అయితే వారికి త్వరలోనే అంటే వర్క్షాప్ కండక్ట్ చేయడం, దాంతోపాటు ఫండ్స్ ఉండడం కూడా దీనివల్ల చాలామంది అప్లికేషన్లు అనేది చేసుకుంటుంటారు కాబట్టి అయితే లబ్ధి అయితే పొందే విధంగా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుందనే విధంగా చెప్పడం జరిగింది అనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం ప్రతి నెల 2016 రూపాయలు, 4016 రూపాయలు మాత్రమే అందిస్తున్నారు. అయితే తెలంగాణలో త్వరలోనే ఎలక్షన్లు అయితే ఉన్నాయి జూన్ జూలైలో కాబట్టి తప్పనిసరిగా ఇటీవల కాలంలో మంత్రి సీతక్క ఏదైతే ఆదేశాల మేరకు ఉన్నతాధికారులు ఏదైతే ఇప్పుడు తీసుకున్నటువంటి పెన్షన్లలో చాలామంది అనర్హులు ఉన్నారో ఆ లిస్టుతో పాటు కొత్తగా ఆ దరఖాస్తులు ప్రజాపాలన చేసుకున్న వారి లిస్టు, అర్హుల లిస్టు, ఇప్పుడు కొంతమంది 3 నెలల పెన్షన్ తీసుకొని వారి లిస్టు, ఇవన్నీ కూడా ఒక నివేదిక రూపంలో ఎంతమంది అర్హులు ఉన్నారు, ఎంతమందిని తొలగించాల్సింది, దీనిపైన సమగ్ర నివేదిక రెడీ చేసి ఇవ్వాలని చెప్పేసి గతంలో ఆదేశించినట్టు తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే నెలాఖరి వరకు ఈ నివేదిక అందిన వెంటనే తెలంగాణలో ముందుకు చేయూత పెన్షన్ పథకం ద్వారా ముందుకు ఒకేసారి పెంచిన పెన్షన్లతో వెళ్లాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మనకు వచ్చే నెల లేదా కుదిరితే ఈ నెలలోనే 4016 రూపాయలు, 6016 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో, అదేవిధంగా పోస్ట్ ఆఫీసులో అయితే జమ చేయనున్నారన్నమాట. ఇప్పుడు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి.